రజనీకాంత్ ఈ పేరే తమిళనాట ఓ సమ్మోహనం. అంతలా అలరించే రజనీకాంత్ గారు ఈ మధ్య ఆగస్టు 15తో నటునిగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఆయన తెరపై తలుక్కుమన్న తొలి చిత్రం కె బాలచందర్ గారు రూపొందించిన అపూర్వ రాగంగల్ 1975 ఆగస్టు 15న విడుదలయ్యింది. ఆ చిత్రంలో రజనీకాంత్ గారి సీన్స్ చాలా తక్కువగా ఉంటాయి. అందులో శ్రీవిద్య గారి భర్తగా, జయసుధ గారి తండ్రిగా రజనీకాంత్ గారు కనిపిస్తారు. తొలి చిత్రంలోనే మిడిల్ ఏజ్డ్ రోల్లో కనిపించిన రజనీకాంత్ గారు ఆపై తన దరికి చేరిన పాత్రలకు న్యాయం చేస్తూ సాగారు. రజనీకాంత్ గారి అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. బెంగళూరులో జన్మించిన శివాజీరావు మాతృభాష మరాఠీ. ఇంట్లో మరాఠీ మాట్లాడేవారు. బెంగళూరులో ఉండటం వల్ల కన్నడ, తెలుగు, తమిళ భాషల్లోనూ మంచి ప్రావీణ్యం సంపాదించారు. కండక్టర్గా జీవితం ఆరంభించిన శివాజీరావుకి సినిమాలంటే పిచ్చి. తెలుగులో ఎన్టీఆర్ గారు, కన్నడలో రాజ్ కుమార్ గారు, తమిళంలో ఎంజీఆర్ గారు ఆయనకు అభిమాన నటులు. వారి స్టైల్స్ని అనుకరిస్తూ నాటకాలు వేసేవారు. మిత్రుల సలహాతో శివాజీరావు మద్రాసు చేరి నటనలో శిక్షణ తీసుకున్నారు. అడయార్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరి శివాజీరావు ట్రైనింగ్ పీరియడ్లోనే ఓసారి కె బాలచందర్ గారు ఆయన్ని చూడటం జరిగింది. శివాజీరావు కళ్ళలోని స్పార్క్ గమనించిన బాలచందర్ గారు ఇతను తప్పకుండా మంచి నటుడవుతాడని అప్పట్లోనే భావించారు. అలా తన అపూర్వ రాగంగల్లో తొలి అవకాశం కల్పించారు. అప్పుడే శివాజీరావుని కాస్త రజనీకాంత్గా మార్చారు బాలచందర్ గారు. రజనీకాంత్ గారు తెలుగులో తొలిసారి నటించిన చిత్రం కూడా కె బాలచందర్ గారు రూపొందించిన అంతులేని కథ సినిమా. కన్నడలోనూ కొన్ని సినిమాల్లో నటించారు రజనీకాంత్ గారు. తెలుగులో మురళీమోహన్ గారు హీరోగా రూపొందిన తొలిరేయి గడిచింది, ఆమె కథ చిత్రాల్లో విలన్గా నటించారు రజనీ గారు. ఇక చిలకమ్మ చెప్పింది సినిమాలో సంగీత గారికి జోడీగా కనిపించారు. కన్నడలో రజనీకాంత్ గారు, విష్ణువర్ధన్ గారు హీరోలుగా రూపొందిన సహోదర సవాల్ని తెలుగులో అన్నదమ్ముల సవాల్గా రీమేక్ చేశారు. అందులో కృష్ణ గారికి అన్నగా రజనీకాంత్ గారు నటించారు. ఈ సినిమాతో తెలుగునాట మంచి క్రేజ్ సంపాదించారు రజనీ గారు. తమిళంతో పాటు తెలుగు, కన్నడ చిత్రాల్లో నటిస్తున్న సమయంలోనే భైరవి సినిమాతో హీరోగా తొలి సక్సెస్ చూశారు రజనీ గారు. ఆ తరువాత తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. రజనీకాంత్ గారికి కమల్ హాసన్ గారు మంచి మిత్రుడు. తొలి చిత్రం అపూర్వ రాగంగల్ సినిమాలోనూ, తొలి తెలుగు సినిమా అంతులేని కథ సినిమాలోనూ కమల్ గారితో కలిసి నటించారు రజనీ గారు. శ్రీధర్ రూపొందించిన వయసు పిలిచిందిలోనూ రజనీ గారు, కమల్ హాసన్ గారు కలిసి నటించారు. వారిద్దరూ నటించిన అల్లావుద్దీన్ అద్భుత దీపం, ఎత్తుకు పైకెత్తు, అందమైన అనుభవం వంటి సినిమాలు సైతం అనువాద రూపంలో తెలుగు వారిని ఆకట్టుకున్నాయి. రియల్ లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న రజనీ, కమల్ హాసన్ గారు బాక్సాఫీస్ దగ్గర మాత్రం పోటీదారులు. ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్ గారి తర్వాత తమిళనాట పోటాపోటీగా సాగిన జోడీ కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారని చెప్పాలి. కమల్ హాసన్ గారి ప్రయోగాలతో సాగుతూ కమర్షియల్ మూవీస్కి దూరమైపోతున్న సమయంలో రజనీకాంత్ గారు మాస్ మసాలా సినిమాలతో సూపర్ స్టార్గా ఎదిగారు. సూపర్ స్టార్ అన్నది ఇంటి పేరుగా మార్చుకున్నారు.
రజనీకాంత్ గారు నటించిన భాష, ముత్తు, నరసింహ, అరుణాచలం, చంద్రముఖి, శివాజీ, రోబో వంటి చిత్రాలు తెలుగునాట కూడా విశేష ఆదరణ చూరగొన్నాయి. వీటిలో కొన్ని తెలుగు స్టార్స్ మూవీస్కి పోటీనివ్వడం గమనార్హం. తెలుగులో ఎన్టీఆర్ గారితో కలిసి టైగర్ సినిమాలో నటించారు రజనీ గారు. ఆ తరువాత తమిళనాట సూపర్ స్టార్గా సాగుతున్న జీవన పోరాటం సినిమాలో శోభన్ బాబు గారి తమ్ముని పాత్రలో అభినయించారు. తెలుగు నిర్మాత ఏ పూర్ణచంద్రరావు గారు నిర్మించిన అందా కానూన్ సినిమాతో హిందీ చిత్రసీమలో అడుగుపెట్టిన రజనీ గారు అక్కడ కూడా తన స్టైల్స్తో ఆకట్టుకున్నారు. చాలా ఏళ్ల తర్వాత జైలర్తో మంచి విజయాన్ని అందుకున్నారు రజనీ గారు. తర్వాత వచ్చిన లాల్ సలాం, వెట్టయాన్ సినిమాలు అంతగా అలరించలేదు. తన నట జీవిత స్వర్ణోత్సవ సందర్భంగా ఆగస్టు 14న విడుదలైన కూలీ సినిమా డిబేట్ టాక్తో నడిచింది. వచ్చే ఏడాది జైలర్ 2తో జనం ముందుకు రానున్నారు రజనీ గారు. 74 ఏళ్ల వయసులోనూ ఇంకా ఉత్సాహంగా నటిస్తున్న రజనీకాంత్ గారు రాబోయే రోజుల్లో ఏ తీరున మురిపిస్తారో చూడాలి మరి.